ప్రస్తుతం మన దగ్గర పినపాక మండలం ఎక్కువ కుక్కల బెడద తెలుస్తున్నాము. ఇక్కడ పినపాకలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. అసలు కుక్క కరిచినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకు మీరు సందేశం ఇస్తారని కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ దుర్గాభవాని, పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి. ప్రస్తుతం ఈ మధ్యలో కుక్క కాట్లు పెరుగుతున్నందువల్ల ప్రజలు మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల్ని బయట ఆడుకోవడానికి వదిలేసినప్పటికీ వాళ్ళ మీద ఒక కన్ను వేసి ఉంచండి. ఎందుకంటే తర్వాత ఈ కుక్క కాట్లు ఎక్కువ సరిగ్గా చూడకపోవడం వల్లనే మెయిన్గా అవుతున్నాయి. పిల్లలు తెలియక రోడ్డు మీదకి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా కుక్క కాటుకి పడ్డారనుకోండి, ఫస్ట్ మెయిన్గా ఆ వ్యక్తిని వాటర్ దగ్గర నియరెస్ట్ వాటర్ ఫెసిలిటీకి తీసుకెళ్ళి వాటర్ ట్యాప్ దగ్గర ఫస్ట్ ఆ గాయాన్ని మంచిగా క్లీన్ చేయాలి.
ఓకే.
సో డిస్ఇన్ఫెక్టెడ్ సోప్ అంటే లైక్ డెటాల్, లైఫ్ బాయ్ సోప్ దాన్ని ఫస్ట్ వాష్ చేయాలి. ఫస్ట్ మనం చేయాల్సింది అది.
ఇక్కడ నొప్పి ఉంటుంది మేడం, బయట కడుగుతుంటే నొప్పి వస్తుంది కదా.
ఈవెన్ రన్నింగ్ వాటర్ కింద పెట్టేసి లైట్గా పైనుంచి వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత నియరెస్ట్ ఫెసిలిటీ మనకి పినపాక నియరెస్ట్ ఫెసిలిటీ కుక్క కాటు ఇంజెక్షన్ అంటే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ మనకి అవైలబుల్ ఉంటుంది మన పిహెచ్సిలో. సో డెఫినెట్గా ఆ డోసు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఒకవేళ కుక్క కరిచినప్పుడు ఒకవేళ రక్తం వచ్చినట్టయితే అది చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి దానికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్తో పాటు రేబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ ఇస్తాము. సో అది నియరెస్ట్ ఫెసిలిటీ మనకి ఏరియా హాస్పిటల్ మణుగూరులో అవైలబుల్ ఉంటుంది. డెఫినెట్గా కుక్క కాటు సైట్లో దాని చుట్టూ వేస్తారు ఇంజెక్షన్.
చుట్టూ ఓకే.
ఇది మన దగ్గర ఉంది మాత్రము 4 డోసులు ఉంటాయి. సో డెఫినెట్గా వ్యాక్సిన్ షెడ్యూల్ ప్రకారం వచ్చి వేయించుకోవాలి.
ఎన్ని రోజుల నుంచి ఉండండి? 4 రోజులు ఉంటుందా మేడం మినిమం డోసు మన గ్యాప్?
అది మనకి టైప్ ఆఫ్ వ్యాక్సిన్ బట్టి ఉంటుంది. కుక్క కరిచిన వెంటనే ఒక ఇంజెక్షన్, తర్వాత 3 డోసెస్ ఉంటాయి. థర్డ్ డే రోజు, సెవెంత్ డే రోజు 28, 0, 3, 7, 28 రోజు ఉంటుంది.
ఓకే. ఇప్పుడు తీసుకోకపోతే కొంచెం జాగ్రత్త. సపోజ్ కుక్క కరుస్తుంది మేడం ఇంట్లో, వాళ్ళు ఎటువంటి అవగాహన అమాయకులు, ముందే ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఉంటారు మేడం, వాళ్ళ అవగాహన కూడా అట్లే ఉంటుంది.
ఓకే.
అసలు ర్యాబిస్ లక్షణం ఎట్లా గుర్తించాలా?
ర్యాబిస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు ఈ వ్యాక్సిన్స్ ఎక్కువ నమ్మరు కాబట్టి నాటు వైద్యానికి అలవాటు పడి ఉంటారు కాబట్టి నాటు వైద్యం వాడతారు, పత్తెమ్మని వాడుతూ ఉంటారు. అవేం అవసరం లేదు, అవేం పని చేయవు కూడా. ఒకసారి వైరస్ వచ్చింది అంటే వాళ్ళు అది చాలా వైరస్ నర్వస్ సిస్టమ్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి ఈ నర్వస్ సిస్టమ్కి సంబంధించిన ప్రతి ఒక్క లక్షణాలు వస్తాయి. లైక్ డ్రౌజినెస్ అంటే నిద్ర నిద్ర ఉండడము, ఇంకొకటి వాటర్ చూస్తే భయపడడం, హైడ్రోఫోబియా అంటారు. ఇవన్నీ తీవ్రంగా ఉన్నప్పుడు ఇవన్నీ బయటికి కనిపిస్తూ ఉంటాయి. ఫీవర్తో ఎఫెక్ట్ అవుతుంది ఫస్ట్ అయితే. నెక్స్ట్ అక్కడ దాకా వెళ్ళకుండా ఫస్ట్ మనం వ్యాక్సిన్తో ప్రివెన్షన్ చేసుకోవచ్చు. కుక్క కాటు తర్వాతే కాకుండా కుక్క కరవక ముందు కూడా మనం చర్యలు అంటే వ్యాక్సిన్ తీసుకోవచ్చు. ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటారు దాన్ని.
ఓకే.
సో పోస్ట్ ఎక్స్పోజర్ అంటే మనకి కరిచిన తర్వాత ఇచ్చేది, ప్రీ ఎక్స్పోజర్ అంటే ముందు ఇచ్చేది.
అంటే సామాన్య ప్రజలు వచ్చి ఇంజక్షన్ చేసుకోవచ్చా మేడం?
వేసుకోవచ్చు. మెయిన్గా ఈ ఇంజెక్షన్ తీసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఇంట్లో కుక్కలు పెంచుకునే వాళ్ళు, పెట్ డాగ్స్ ఉండే వాళ్ళు వేయించుకోవాలి. నియరెస్ట్ వెటర్నరీ హాస్పిటల్ తీసుకెళ్ళి కుక్కల్ని కూడా వ్యాక్సినేట్ చేయించాలి.
ఓకే.
సో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు వ్యాక్సిన్ తీసుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటారు.
ఇప్పుడు గ్రామాల్లో కుక్కలు తిరుగుతున్నాయి మేడం, పిల్లల దగ్గర ఎట్లా జాగ్రత్త తీసుకోవాలంటారు?
అంటే వాళ్ళు ఫస్ట్ మానిటరింగ్ ఉండాలి, పేరెంట్స్ మానిటరింగ్ ఉండాలి.
పిల్లలు
మెయిన్గా కుక్కని మాత్రము మామూలుగా కూర్చున్న కుక్కని ముట్టుకోవడం కానీ, దానిలో ఆటలు ఆడడం కానీ, దాన్ని కొట్టడం కానీ ఏం చేయకూడదు మెయిన్గా.
రెండోది వింటున్నాం మేడం, ఏంటంటే కుక్క కరవడం ద్వారా కాదు, కుక్క సొల్లు ఉంటుంది కదా, నోటి లాలాజలం ద్వారా కూడా ర్యాబీస్ వ్యాధి వస్తుంది, అది నాకడం ద్వారా కూడా వస్తుంది అని మేము వింటున్నాం మేడం.
అవును
దాంట్లో వాస్తవం ఉందా మేడం?
అవును అవును. ఈవెన్ సలైవలో కూడా, అంటే ఉమ్ములో వైరస్ ఉంటుంది. సో మనకి మామూలుగా ప్రీవియస్గా పడిన గాయాల మీద నాకినా, లేకపోతే ఫుడ్ ఏమైనా అది తిన్నాయి మనం తీసుకున్నా, సో వైరస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Thank you madam.